ఈరోజు దేవుడు మన కష్టాలు తీర్చే సాక్షాత్ బోళాశంకరుడైన మహాశివుడు మరియు కర్కాటక రాశి అధిపతి అయిన సాక్షాత్ జగన్మాత పార్వతీదేవి. కర్కాటక రాశి వాళ్లు ముందు మూడు విషయాలు ప్రత్యేకంగా జాగ్రత్త పడాలి సుమి. ఒకటి, అనవసరమైన ఆలోచనలు, భయాలు అస్సలు పెట్టుకోవద్దు. లేనిపోనివి ఊహించుకుని ఓవర్ థింకింగ్ చేస్తే ప్రశాంతంగా ఉన్న మనసు ఖరాబ్ అవుతుంది. అందుకే కూల్గా ఉండండి. రెండు, మీ కోపాన్ని, ఎమోషన్స్ ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోండి. ముఖ్యంగా ఇంట్లో వాళ్లతో గాని, క్లోజ్ ఫ్రెండ్స్తో గాని మాట్లాడేటప్పుడు ఆవేశపడొద్దు. చిన్న మాట జారి మనస్పర్ధలు తెచ్చుకోవద్దు. మూడు, ఎవరైనా మిమ్మల్ని పొగిడారు కదా అని ఎమోషనల్ అయ్యి ఎవరికీ ఏ హామీలు ఇవ్వకండి. ముఖ్యంగా మీ కెపాసిటీకి మించిన పనులు చేస్తానని మాట ఇవ్వద్దు. ప్రాక్టికల్గా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధైర్యంగా అడుగు ముందుకేయండి, విజయం మీదే. ఈరోజు LuckyCrystal చంద్రకాంతరాయి. ఇది జేబులో పెట్టుకుంటే చాలు, మీలో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి కాన్ఫిడెన్స్ రెట్టింపు అవుతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.